ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి. ప్రతి నెల ఏకాదశి రెండుసార్లు వస్తుంది. ఆ విధంగా ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. వాటన్నింటిలోనూ నిర్జల ఏకాదశి చాలా ప్రత్యేకమైనది. అందులోనూ జ్యేష్ఠమాసంలో వచ్చే నిర్జల ఏకాదశి అత్యంత శ్రేష్టమైనదిగా పరిగణిస్తారు. నిర్జల ఏకాదశి రోజున లోకరక్షకుడైన విష్ణువును, సంపదలకు అధిదేవత అయిన లక్ష్మీదేవిని పూజించి ఉపవాసం ఉంటారు. ఈ ఉపవాసం జ్యేష్ఠమాసం శుక్లపక్షం ఏకాదశి నాడు ఆచరిస్తారు. అన్ని ఏకాదశులలో ఈ నిర్జల ఏకాదశి ఉపవాసం చాలా ప్రత్యేకమైనదిగా భావిస్తారు. ఈరోజు ఉపవాసం ఉంటే సంవత్సరం పొడవునా ఏకాదశి ఉపవాసం చేసిన పుణ్యఫలం లభిస్తుంది. అయితే ఈ రోజున ఏ విధంగా విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజించాలి, ఎటువంటి పరిహారాలు పాటించాలి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ ఏడాది నిర్జల ఏకాదశి జూన్ పద్దెనిమిది వస్తుంది. నిర్జల ఏకాదశి రోజున ఆహారం, నీరు తీసుకోకుండా కటిక ఉపవాసం చేస్తారు. ఇలా చేయడం ద్వారా విష్ణువు తన భక్తులకు సుఖసంతోషాలు, సౌభాగ్యాలు ప్రసాదిస్తాడని నమ్ముతారు. పాండవ సోదరులలో ఒకడైన భీముడు ఈ నిర్జల ఏకాదశి నాడు నీరు కూడా తీసుకోకుండా ఉపవాసం ఉన్నాడని నమ్ముతారు. అందుకే దీనిని భీముడి ఏకాదశి అని కూడా అంటారు. నిర్జల ఏకాదశిని పాటించడం వల్ల భీముడు మోక్షం పొందాడని చెబుతారు. ఈ ఉపవాస సమయంలో ఆహారం తినడం, నీరు త్రాగడం కూడా నిషేధించబడింది. ఉపవాస నియమాలను విస్మరించిన భక్తుడు ఉపవాసం పుణ్య ఫలితాలను పొందలేడు. ఈ ఉపవాసం ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. నిర్జల ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం ద్వారా వ్యక్తికి ఇరవై నాలుగు ఏకాదశులతో సమానమైన ఫలితం లభిస్తుందని పురాణ గ్రంథాలలో వివరించబడింది. ఈ ఉపవాస సమయంలో ఆహారం తినడం, నీరు త్రాగడం కూడా నిషేధించబడింది. ఉపవాస నియమాలను విస్మరించిన భక్తుడు ఉపవాసం పుణ్య ఫలితాలను పొందలేడు. నిర్జల ఏకాదశి ఉపవాస నియమాలు. దశమి నాడు ఒంటిపూట భోజనం చేసి దశమినాటి రాత్రి నుంచే ఉపవాసాన్ని ఆచరించాలి. నిర్జల ఏకాదశినాడు ఆచమనానికి తప్ప చుక్కనీరు కూడా ముట్టకుండా ఉపవాసాన్ని సాగించాలి. ఏకాదశినాడు విష్ణుమూర్తిని దర్శించి, సేవించి, పూజించుకోవాలి. ఏకాదశి రాత్రివేళ పురాణ కాలక్షేపంతో జాగరణ చేయాలి. తర్వాత రోజు అంటే ద్వాదశినాడు ఒక అతిథిని భోజనానికి పిలిచి ఆయనకి భోజనం పెట్టి ఆయన తిన్న తర్వాత ఉపవాస వ్రతాన్ని విరమించాలి. ఈ రోజున శక్తి కొలది దానధర్మాదులు, జపతపాదులు చేయడం మంచి ఫలితాన్నిస్తుంది. నిర్జల ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం ద్వారా భక్తులు కీర్తి, గౌరవం, ఆనందం, శ్రేయస్సు పొందుతారని విశ్వాసం. ఈ ఏకాదశి రోజున పూజ చేసిన వ్యక్తి మరణానంతరం మోక్షాన్ని పొందుతాడు. జ్యోతిష్యశాస్త్రంలో ఏకాదశి తిథికి కొన్ని ప్రత్యేక చర్యలు తీసుకోవాలని నియమం ఉంది. ఈ చర్యలు తీసుకోవడం వల్ల ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఎవరికైనా ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతుంటే, ఆర్థిక ఇబ్బందుల నుండి విముక్తి పొందాలనుకుంటే నిర్జల ఏకాదశి రోజున విష్ణువును పూజించడంతో పాటు ఈ చర్యలు చేయండి.
ఆర్థిక సంక్షోభం నుంచి విముక్తి పొందాలంటే నిర్జల ఏకాదశి రోజున స్నానం, ధ్యానం చేసిన తరువాత ఆచారాల ప్రకారం శ్రీమహావిష్ణువును పూజించండి. పూజ సమయంలో లక్ష్మీదేవికి కొబ్బరికాయను సమర్పించండి. ఈ పరిహారం చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అన్ని బాధలు తొలగిపోతాయి. ఎటువంటి ఆర్థిక సంబంధిత సమస్యలను అధిగమించడానికైనా నిర్జల ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుకు తులసిమాలను సమర్పించండి. ఈ పరిహారం చేయడం ద్వారా విష్ణువు అనుగ్రహం లభిస్తుంది. ఏకాదశి రోజున తులసి ఆకులను చెట్టు నుంచి తెంపకూడదని గుర్తుంచుకోండి. విష్ణువుకు నైవేద్యంగా పెట్టాలంటే ఒకరోజు ముందుగానే తులసి ఆకులను తీసి ఉంచుకోవాలి. కోరుకున్న జీవిత భాగస్వామిని పొందాలనుకుంటే నిర్జల ఏకాదశి రోజున పూజ సమయంలో శ్రీమహావిష్ణువుకు తులసి దళాలను సమర్పించాలి. శ్రీమహావిష్ణువు, లక్ష్మీదేవికి బియ్యం పాయసం అంటే ఇష్టం. అటువంటి పరిస్థితిలో నిర్జల ఏకాదశి రోజున పూజ సమయంలో విష్ణువుకు బెల్లంతో చేసిన బియ్యం పాయసాన్ని సమర్పించండి. ఇలా చేయడం వలన లక్ష్మీనారాయణులు సంతోషిస్తారు, సమస్యలన్నింటినీ తొలగిస్తారని విశ్వాసం. నిర్జల ఏకాదశి పరిహారాలు. జీవితంలో సుఖ సంతోషాల కోసం నిర్జల ఏకాదశి రోజున విష్ణుమూర్తిని ఆరాధించాలి. విష్ణువుకు చందనం తిలకంగా పూసి ఓం అనిరుద్ధాయ నమః అదే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇలా చేయడం వల్ల శ్రీమహావిష్ణువు తన భక్తులకు సుఖ సంతోషాలు ప్రసాదిస్తాడని ప్రతీతి. జాతకంలో అన్ని లోపాలను తొలగించుకునేందుకు నిర్జల ఏకాదశి రోజు నీరు, పండ్లు, పసుపు వస్త్రాలు, చలువ చేసే పదార్థాలు, మామిడి పండ్లు, పంచదార మొదలైన వాటిని దానం చేయడం చాలా పవిత్రంగా భావిస్తారు. నిర్జల ఏకాదశి రోజు తులసి మొక్క దగ్గర నెయ్యి దీపం వెలిగించాలి. అలాగే తులసి మొక్క చుట్టూ పదకొండు సార్లు ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయడం వల్ల కుటుంబ జీవితంలో సంతోషం కలుగుతుందని నమ్ముతారు. ఈ పవిత్రమైన రోజున విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని పూజిస్తారు. అలాగే పూజ సమయంలో ఓం నమో వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. పచ్చి మంచినీరు సైతం ముట్టకుండా సాగే ఈ ఏకాదశి మిగతా ఏకాదశులు అన్నింటిలోనూ ఉపవాసం ఉన్నంతకంటే ఎక్కువ పుణ్యఫలాన్ని ఇస్తుంది. nirjalaekadashivrathakatha. పాండవ సోదరులలో భీముడు ఆహార ప్రియుడు. ఒక్కపూట కూడా భోజనం చేయకుండా ఉండలేడు. ఒకసారి భీముడు వ్యాసుడితో తన సోదరులు తల్లి ఏకాదశి ఉపవాసం ఉంటారని, కాని నెలలో రెండు రోజుల కూడా తాను ఉపవాసం ఉండడం చాలా కష్టంగా ఉంటుందని చెప్తాడు. స్వర్గాన్ని పొందడానికి, మోక్షమార్గం లభించేందుకు సంవత్సరానికి ఒకసారి ఆచరించే ఉపవాసం ఏముందని భీముడు వేదవ్యాసుడిని అడిగాడు. జ్యేష్ఠ మాసంలో వచ్చే ఏకాదశి నాడు నీరు తీసుకోకుండా ఉపవాసం ఉండి మరుసటి రోజు బ్రాహ్మణులకు అన్నదానం దానం చేస్తే మోక్షం లభిస్తుందని వ్యాసుడు చెప్పాడు. అలా భీముడు నిర్జల ఏకాదశి నాడు నీరు కూడా తీసుకోకుండా ఉపవాసం ఆచరించాడు. అందుకే ఈ ఏకాదశికి భీముని ఏకాదశి, పాండవ ఏకాదశి అనే పేరు కూడా ఉంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.